How strong is Lankala Deepak Reddy?
Definitely ఎక్కడుండే పార్టీ ఎక్కడికి తీసుకొచ్చింది. ఓడిపోయాం కదా అని ఇంటికాడ కూర్చోలేదు.
Jubilee Hills ఎలక్షన్స్లో మీరు టికెట్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. మీకు టఫెస్ట్ క్యాండిడేట్ అజరుద్దీన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు అనుకుంటున్నారా, లేకపోతే నవీన్ యాదవ్ అనుకుంటున్నారా, సిఎన్ రెడ్డి అనుకుంటున్నారా?
The fight is between BRS, that is because of sentiment. Otherwise మేము డెఫినెట్లీ ఈసారి ఇక్కడ గెలవబోతున్నాం.
దివంగత మాగంటి గోపీనాథ్ గారికి Lankala Deepak Reddy గారికి ఏం వ్యత్యాసం?
పనులు చేసి జనాల దగ్గర పోని చూస్తాం, వాళ్ళంతా కూడా రౌడీజం చేసి అసోసియేషన్స్ బెదిరించి.
రహమత్ నగర్ చౌరస్తాలో ఒక చిన్న లైబ్రరీ ఉంది. సో లైబ్రరీ అంటే ఒక పాఠశాల లాంటిదే. లైబ్రరీకి వెనకాలనే ఒక వైన్ షాప్ ఉంది, సిట్టింగ్ ఉంది, వైన్ షాప్ ఉంది. గంజాయి కొడుతున్నారు, టాయిలెట్ పోస్తున్నారు, అది దాని గోడకే పోస్తున్నారు. No, it was such an embarrassing situation. దీని గురించి ఏంటి?
రాష్ట్రంలోనే హయ్యెస్ట్ గంజాయి సెంటర్లు తీసుకునేదంటే కూడా అక్కడ.
మీరు గెలిస్తే అక్కడ ఏం చేంజెస్ తీసుకుని వస్తారు? జై శ్రీరామన్న.
నమస్తే.
అన్న, ఇప్పుడు Jubilee Hills ఎలక్షన్స్లో మీరు టికెట్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. మీకు టఫెస్ట్ క్యాండిడేట్ అజరుద్దీన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు అనుకుంటున్నారా, లేకపోతే నవీన్ యాదవ్ అనుకుంటున్నారా, సిఎన్ రెడ్డి అనుకుంటున్నారా?
ఈ పేర్లు వాళ్ళ పార్టీనే ముందాలి సార్. ఇక్కడ థర్డ్ పొజిషన్లో ఉన్నది Congress పార్టీ అని అయితే నేను చెప్పగలుగుతా. Definitely the fight is between BRS, that is because of sentiment. Otherwise మేము డెఫినెట్లీ ఈసారి ఇక్కడ గెలవబోతున్నాం అని చెప్పగలుగుతున్నా.
100% గెలవాలని కోరుకుంటున్నాము. బట్ మీరు అనుకుంటున్నారు ఒకవేళ మీకు టఫెస్ట్ ఫైట్ ఎక్కడి నుంచి రావచ్చు?
ఎక్కడి నుంచి వస్తుంది? ఒక అతను అయితే కార్పొరేటర్ కూడా గెలవలేదు, మీకు తెలుసు. ఇక్కడ లోకల్ లోకల్ అని చెప్పుకుంటున్నారు. అజరుద్దీన్ క్రికెట్ అవన్నీ చెప్పుకొని మాకు లాస్ట్ మినిట్లో సీట్ వచ్చింది కాబట్టి అంతవరకు ఓట్లు వచ్చినాయి అంతే. ఇంకొక అతని పేరు నాకు తెలియను కూడా తెలియదు. అతను నవీన్ యాదవ్ కాదు, అది CN Reddy అన్నారు.
నవీన్ యాదవ్, CN Reddy, CN Reddy.
అతను క్యాండిడేట్ అని కూడా మాకు పెద్ద ఐడియా లేదు.
Okay.
బట్ స్టిల్ Congress పార్టీ ఈసారి థర్డ్ పొజిషన్లో ఉంటుంది ఖాయం. అది చూడండి మీరు.
అండ్ ఇంకోటన్నా, ఇప్పుడు 30% ముస్లిమ్స్ ఓట్స్ ఉన్నాయి ఇక్కడ. దీన్ని ఎట్లా టార్గెట్ చేస్తున్నారు? ఒకవేళ మజరుద్దీన్కి ఇస్తే ఆ ఓట్స్ అన్ని అటు మరలిపోయే ఛాన్సెస్ ఉన్నాయి కదా.
మొన్న వల్లేదు కదా 2023లో ఆయన నిలబడ్డాడు, ఆయనకు వల్లేదు కదా అవి టైం.
24 మన టైం చేంజ్ అయింది కదా ఇప్పుడు.
ఇప్పుడు మైనార్టీస్ అందరు కూడా ప్రజలు చూస్తూ ఉంటారు. ఇప్పుడు కూడా కొంచెం మాకు కూడా కొన్ని ఆడ 10-15 ఓళ్ళు మా హిందువులు లేని ప్లేస్లలో కూడా బూత్లలో పడ్డాయి. అంటే అక్కడ త్రిబుల్ తలాక్ గురించి అవన్నీ ఆలోచిస్తున్నారు మహిళలని నేను అనుకుంటున్నాను.
అవును.
వాళ్ళ మంచి మన దేశం బాగుపడాలనుకుంటే మైనార్టీస్ కూడా డెఫినెట్లీ భారతీయ జనతా పార్టీకి సపోర్ట్ చేస్తున్నారని నేను అనుకుంటున్నాను.
How strong is Lankala Deepak Reddy?
Definitely ఎక్కడుండే పార్టీ ఎక్కడికి తీసుకొచ్చిండ్రు. ఈరోజు మొన్న నా ఎలక్షన్లో అయితేంది, దాని తర్వాత కిషన్ రెడ్డి గారి ఎలక్షన్స్ అయితేంది, దాని తర్వాత పార్టీ చాలా అంటే చాలా గుంజుకున్నది. మేము ఏం పార్టీని ఇక్కడ ఏం డౌన్ చేయలేదు, ఎందుకంటే ఓడిపోయాం కదా అని ఇంటికాడ కూర్చోలేదు. దానికంటే చాలా చాలా పనులు తీసుకొస్తున్నాము, చాలా వెల్ఫేర్ స్కీమ్స్, ప్రజలకు సంబంధించిన ఫండ్స్ కూడా ఎక్కువ కిషన్ రెడ్డి గారు ఎప్పుడు ఇప్పుడే కాదు ఎప్పటి నుంచి అయినా సరే ఈ జూబ్లీహిల్స్కి ఎక్కువ కేటాయిస్తూ ఉంటారు. మేము ప్రతి డివిజన్లల్లో కమ్యూనిటీ హాల్స్ కట్టించినాం, బోర్వెల్స్ వేస్తున్నాం, ఫ్రీ బోర్వెల్స్, ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తూనే ఉంటారు ఈసారి. ఎందుకంటే ఫస్ట్లా అప్పుడులా భారతీయ జనతా పార్టీ గెలిచేది కొంచెం కష్టమని ఆలోచించి ఓట్లు లేకపోతుండే కావచ్చు. ఇప్పుడు 65,000కి వచ్చినాం మొన్న, దాన్ని మేము నిలబెట్టుకుంటే చాలు.
అవును.
మేము కంపల్సరీ లాస్ట్ టైం ఓటేసిన వాళ్ళు మోడీ గారిని చూసి, అదే అభివృద్ధిని చూసి, నేను తిరుగుతున్నటువంటి, నేను ట్రై చేస్తున్నటువంటి పనుల గురించి చూసి డెఫినెట్లీ ఈసారి భారతీయ జనతా పార్టీకి ఓటేస్తారని అనుకుంటున్నాను.
ఓకే, దివంగత మాగంటి గోపీనాథ్ గారికి Lankala Deepak Reddy గారికి ఏం వ్యత్యాసం?
ఆయన కూడా సిటీ యువమోర్చా తెలుగు యువత ప్రెసిడెంట్ ఉండే, నేను కూడా తెలుగు యువత ప్రెసిడెంటే ఉండే. బట్ అది నేను పనులు చేసి జనాల దగ్గర పోని చూస్తాం, వాళ్ళంతా కూడా రౌడీజం చేసి అసోసియేషన్స్ బెదిరించి అలాంటి ఆయనకు ఫస్ట్ నుంచి అలవాటు కాబట్టి అది డిఫరెంట్ టైపు. మేము ప్రజల దగ్గరికి నీట్గా పోవాలని మేము ఆలోచిస్తాం.
ఒకవేళ దీపక్ రెడ్డి గారు ఈ Jubilee Hills బై ఎలక్షన్స్లో గెలిస్తే what difference you will make in Jubilee Hills?
Definite ఇప్పుడు చెప్తున్నా కదా, సెంట్రల్వి కొన్ని స్కీమ్స్ ఉంటాయి, రానియకుండా చూస్తుంది ఇక్కడ గవర్నమెంట్. సెంట్రల్ స్కీమ్స్తో ప్రతి ఒక్క ఇండివిజువల్కి వాళ్ళకి లోన్స్ వచ్చే స్కీమ్స్ ఉంటాయి. Not only for individuality, వాళ్ళు ఇండస్ట్రీలు పెట్టుకునే స్కీమ్స్ ఉంటాయి. ఇవన్నీ రానియదు local.
Okay,
ఎక్కడ భారతీయ జనతా పార్టీకి పేరు వస్తుందని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాలు వాళ్ళకి పైన పైన కావాల్సిన పైసలు స్కీమ్స్లల్లో స్కామ్స్ చేసి వచ్చే పైసలు వచ్చే దాంట్లో ఉంటేనే వాళ్ళు చూస్తారు, కానీ ఇండివిజువల్కి వచ్చే వాటిని ఎక్కడ రాణిస్తలేరు. అవన్నీ కూడా ప్రజలకు అందేటట్టు చూసే బాధ్యత తీసుకుంటారు.
అంటే రానివ్వరా, వచ్చిన వాటికి వాళ్ళ లేబుల్ అంటించి విడుదల చేస్తారా?
అదే చెప్తున్నా, స్కామ్స్ చేసేటివన్నీ కూడా వాళ్ళ లేబుల్ వేసుకొని ఇప్పుడు మన రేషన్ ఉండొచ్చు, స్ట్రీట్ లైట్స్ ఉండొచ్చు, నువ్వు ఇట్లా చెప్పుకుంటూ పోతే డబుల్ బెడ్రూమ్స్ ఉండొచ్చు, ఇవన్నిట్లలో కూడా గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ ఉంటుంది. ఆ అన్నిట్లలో అట్లాంటి వాటిలలో ఇన్వాల్వ్ అవుతారు. కానీ ఇప్పుడు మీ రామైనో ఎల్లైనో పుల్లైనో ఆయనకు వచ్చే ఇండివిజువల్ స్కీమ్స్ చాలా ఉన్నాయి. మెడికల్ దగ్గర నుంచి, బండ్ల కానించి, ఇండస్ట్రీ పెట్టుకోవాలన్నా, చిన్న షాప్ పెట్టుకోవాలన్నా సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ చాలా ఉన్నాయి. అవి వాళ్ళకి రానియరు. ఇక్కడ గవర్నమెంట్ బ్యాంకులతోని వాళ్ళకి రానియకుండా ఉండే దానికి ట్రై చేస్తూ ఉంటుంది ఎప్పుడు.
ఓకే, ఇప్పుడు దీపక్ రెడ్డి గారు Jubilee Hills ఏదైతే జ్యూరిస్డిక్షన్ ఉందో, కాన్స్టిట్యుయెన్సీ ఉందో, దాంట్లో గల్లీ గల్లీకి మీరు ఎప్పుడు వెళ్తారు? గల్లీ గల్లీకి నేను చెప్పడం ఏంటంటే జస్ట్ అండర్స్టాండ్, ఎప్పుడు వెళ్తారు? ఓన్లీ ఎలక్షన్స్ టైంలోనే వెళ్తారా?
నేను చెప్పేది అదే అంటున్నా అండి, నేను ఎక్కడెక్కడ బోర్వెల్ చేయిస్తున్నా అనేది ఎప్పుడు కూడా ఎలక్షన్స్. ఇప్పుడు నాకు లాస్ట్ 3 months back election అని కూడా తెలియదు, 2 months back ఎన్ని ప్లేస్లలో పోయి మేము ఇక్కడ ఇట్లాంటి ప్రోగ్రామ్స్ చేస్తూ ఉంటాం.
yes.
2-3 months back లాల్బో మన కోట్ల విజయభాస్కర్ స్టేడియంలో గ్రాసరీ డిస్ట్రిబ్యూషన్ అని చెప్పి 2-3 వేల మందికి బయట వేరే సోషల్ వర్క్ ఆర్గనైజేషన్స్తో పెట్టించినాం అక్కడ. అంటే ఎప్పుడు ఏదో ఒకటి చేస్తూనే ఉంటాం, పండుగలకైనా సరే పబ్దాలకైనా ఏదో ఒకటి చేస్తూనే ఉంటాం. I don't see elections ఉన్నది కదా అని ఈ పని చేయాలని మాత్రం ఎప్పుడు అనుకోలేదు. అట్లా చేసినాం కాబట్టి మాకు ఈరోజు దీపక్ రెడ్డి అని మీరు బస్తీలలో పోతే అవును కొంచెం భారతీయ జనతా పార్టీ వాళ్ళు ఇక్కడ ఏదో ఒకటి చేస్తుంటారని ప్రజలు చెప్తున్నారు.
ఇంకొకటి విషయం, రహమత్ నగర్ చౌరస్తా ఉంది కదా, రహమత్ నగర్ చౌరస్తాలో ఒక చిన్న లైబ్రరీ ఉంది. సో లైబ్రరీ అంటే ఒక పాఠశాల లాంటిదే. లైబ్రరీకి వెనకాలనే ఒక వైన్ షాప్ ఉంది, సిట్టింగ్ ఉంది, వైన్ షాప్ ఉంది. దానికి పక్కనే అందరు తాగుబోతులు వచ్చేసి అక్కడ మూత్రం చేసేసి అంతా అక్కడ లోపట కూర్చొని చదివేవాళ్ళు ఎంతోమంది. అక్కడికి వచ్చేవాళ్ళు అందరూ 60 అబోవ్ వస్తారు, 60 అబోవ్ వస్తారు, కొంతమంది ఎన్నో స్టూడెంట్స్ వస్తారు. నో what, ఎట్లాంటి మెసేజ్ వెళ్తుంది ఇక్కడ? ఒక దేవాలయం అంటే స్కూల్ అంటే దేవాలయం, లైబ్రరీ అంటే దేవాలయం, దేవాలయం పక్కన ఇట్లాంటి యాంటీ సోషల్ ఎలిమెంట్స్, అరాచక శక్తులు గంజాయి కొడుతున్నారు, టాయిలెట్ పోస్తున్నారు, అది దాని గోడకే పోస్తున్నారు. No, it was such an embarrassing situation. దీని గురించి మీరు
మీరు ఒకటి చెప్పాలంటే మొత్తం రాష్ట్రంలోనే హయ్యెస్ట్ గంజాయి సెంటర్లు తీసుకునేదంటే కూడా Jubilee Hills కాన్స్టిట్యున్సీలో రహమత్ నగర్, బోరబండ ఏరియా, అక్కడక్కడ ఓపెన్ గ్రౌండ్స్ ఉంటాయి అని ఎన్నోసార్లు చెప్పినాం మేము. ఎన్నోసార్లు ధర్నాలు కూడా చేసినాం మేము. అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు చాలా అధ్వానంగా ఉన్నాయి, పిల్లల మీద ఎఫెక్ట్ పడుతుంది అని చెప్పి పోలీస్ వాళ్ళకి మేము చెప్తూనే ఉంటాం. వాళ్ళు ఏమంటారంటే మేము పోయి వచ్చినాము, కొన్ని రోజులు చూసినాము, అప్పుడప్పుడు పట్టుకుంటుంటారు, తీస్తుంటారు. బట్ స్టిల్ ప్రభుత్వం కనుక అక్కడ స్పెషల్ ఇంట్రెస్ట్ పెట్టకుంటే అది ఎక్కడెక్కడికో స్ప్రెడ్ అయ్యి మన రాష్ట్రానికే చిన్న ఆటంకం తీసుకొస్తుంది. ప్రజలు అది చాలా మీరు చూస్తే మీరు చాలా సర్ప్రైజ్ అవుతారు.
చిన్న పంజాబ్ అవుతుంది అనుకుంటున్నారు.
ఏజ్ వాళ్ళు రాత్రి 11-12 కాగానే రోడ్ల మీద కూర్చొని అది చెప్పుకొని మేమైతే చాలా వరకు అక్కడ
మీరు గెలిస్తే అక్కడ ఏం చేంజెస్ తీసుకుని వస్తారు?
డెఫినెట్లీ పికెటింగ్ రెగ్యులర్గా మనమే పోవాలి. ఏమున్నది దానికి రౌండ్ కొడుతుంటే జనరల్గా 5-6 సార్లు పోయినాం అనుకో, ఇక్కడ మన మంచిది కాదనేది వాళ్ళకి అర్థమైతే అవుతుంటుంది కదా. మేము పోలీసు వాళ్ళకి చాలాసార్లు చెప్పినాం అక్కడ, మేము పెడుతున్నాం సార్, పోలీసు వాళ్ళు పికెట్ పెడుతున్నాం అది ఇదని అంటుంటారు.
మళ్ళీ ఆ లైబ్రరీ వెనకాల ఉన్న వైన్ షాప్ ఏంటి? మీరు వస్తే తీయడానికి మీరు ప్రయత్నిస్తారా?
100% ఇట్లాంటివి మా దగ్గర బోరబండలో కూడా మేము చాలాసార్లు రోడ్డు మీద బండ్లు పెడుతుంటారు, ఇంట్లలో పోయేటోళ్ళు పోలేరు, వాళ్ళు వైన్స్ దగ్గర కూర్చొని తాగుతుంటారు. నేను చాలాసార్లు పెట్టి పోలీసు వాళ్ళని
లేకపోతే ఆ వైన్ షాపు పెద్ద మనుషులు సిండికేట్ ఒత్తిడికి దీపక్ రెడ్డి గారు
అసలు వైన్ షాప్ ఏడుందో నాకు తెలియదు. ఇప్పుడు మీరు అంటున్నారు మేము భారతీయ జనతా పార్టీ ఇట్లాంటి వాటికి చాలా దూరం ఉంటుంది.
ఎగ్జాక్ట్ నేనే చెప్తున్నాను, దాని వెనకాలనే ఉంది.
బట్ అయినా కానీ ఎక్కడెక్కడ వైన్ షాప్లు ఉన్నాయో మేము ఫైట్ చేసి మేమే కావాలంటే వైన్ షాప్ ఓనర్లను అడిగితే చెప్తారు. వైన్ షాప్ ఓనర్లు మీరు పోయి అడిగితే ఏ భారతీయ జనతా పార్టీ వాళ్ళు ఎప్పుడు మాయమట పడుతుంటారని చెప్తారు మీకు.
మంచికే కదా సార్.
అదే అంటున్నా నేను అనేది, ఇక్కడ చేస్తున్నటువంటి ఇల్లీగల్గా మీరు పెట్టండి, ఎక్కడనో పెట్టండి ప్లేస్లల్లా.
ప్రజలకు ఆటంకం కాకుండా ఉండేటట్టు రోడ్ మీద పెట్టేస్తారు, బండ్లు ఆపేస్తారు పోయేటోళ్ళకి. ఇదన్నీ మేము ఎప్పుడు దాని గురించి ఫైట్ చేస్తున్నాం. అందుకని మేము అంటే వాళ్ళకి కొంచెం అది కూడా ఉంటుంది.
ఆ వైన్ షాప్ కూడా ఎట్లుందంటే ఇట్లా టర్నింగ్లో ఉందండి, టర్నింగ్లో ఉంది.
డెఫినెట్లీ మేము ఈ 2-3 డేస్లోనే మేము అక్కడ పర్యటిస్తాము. డెఫినెట్లీ పోలీస్ వాళ్ళకి కూడా చెప్తాము, ఇది ఏ స్థాయికి పోవాలన్నా ఆ స్థాయికి ఫైట్.
ఇంకోటన్నా బోరబండ సున్నం చెరువు పేరు అయితే మీరు వినే ఉంటారు కదండి. బోరబండ సున్నం చెరువు, సున్నం చెరువులో అక్రమంగా దగ్గర దగ్గర 150 బోర్ మెషిన్లు పెట్టేసి వాటర్ ఎక్స్ట్రాక్ట్ చేస్తున్నారు. ప్రభుత్వ ఖజానాకి దగ్గర దగ్గర 2000 కోట్ల రూపాయలు ప్రభుత్వ ఖజానాకి డైరెక్ట్గా రావట్లేదు. దాని మీద మా Kaizer News దీని మీద చాలా పెద్ద స్టింగ్ ఆపరేషన్ చేసి అన్ని బయట బయట జూన్ 29కి మేము షో రిలీజ్ చేసినాం. అది చేసిన నెక్స్ట్ డే హైడ్రా రంగనాథన్ గారు వచ్చి ఒక్క బోర్ని డెమాలిష్ చేసింది, ఒకటే ఒక బోర్. దీనిపై మేము ఎంతో కష్టపడి ప్రాణాల మీద తెగించి మా సీఈఓ గారు అందరం వెళ్ళేసి అక్కడ చేస్తే మధ్యరాత్రులు అక్కడ మమ్మల్ని ఎవరు చంపి ఇది చేసినా కానీ దిక్కు లేదు. అట్లాంటిది మేము చేసి ముందుకు తీసాం.
ఆ ఏరియాలో ఉన్నదే వాళ్ళు మీకు తెలుసో లేదో, దాని మీద ఉన్నదంతా కూడా రౌడీ షీటర్లు, అటు సైడ్ కూకట్పల్లి అటు ఇటు నుంచి వచ్చేసి దాని మీద ఒక పెద్ద మాఫియా నడుస్తుంటుంది అక్కడ.
అవును,
బట్ స్టిల్ ఈరోజు చూస్తే ఆ బోర్లన్నీ తీసేసి మొత్తం కూలగొట్టేసి
ఇటువైపు రోడ్కి లెఫ్ట్ వైపులో ఇంకా ఉన్నాయి బోర్స్.
ఉండొచ్చు. So that's what I mean to say. ఒకరోజు మేము కూడా ఒక డ్రైవ్ పెట్టేసుకొని దాని మీద చాలాసార్లు మేము అక్కడ చేసినాము. అంత కొన్నిసార్లు తీస్తుంటారు, కొన్నిసార్లు వాళ్ళతో కొల్యూడ్ అయిపోతారు, పోలీసు వాళ్ళు కూడా చూస్తున్నట్టు ఉంటారు. ఇవన్నీ ప్రజల మీద భారం పడుతుంది అనేది చాలా వరకు చాలా మందికి తెలియదు. But still will fight for that.
నేను అందుకని ఇన్ని ఏదైతే నేను ఇన్ని క్వశ్చన్స్ అడిగానో దానికి అన్నిటికీ నేను Lankala Deepak Reddy గారు మళ్ళీ క్వశ్చన్ అడుగుతున్నాను, ఎందుకంటే నాకు ఎగ్జాక్ట్ ఇంకా స్ట్రైట్ ఆన్సర్ రాలేదు. Lankala Deepak Reddy గారు what special effect తీసుకొని వస్తారు గెలిచిన తర్వాత?
నేను చెప్పేది అదే అండి, ప్రజలకు ఏది మంచి అవుతుందో అని అనుకుంటే దాని గురించి నేను ఫైట్ చేస్తానికి ఏ లెవెల్ కన్నా పోతానని నేను చెప్పదలుచుకున్నాను. ఒకటి. సెకండ్, మేము గవర్నమెంటే లేదు కదా, మీరు మీకెట్లా అన్నట్టు మీరు అడగొచ్చు.
నెక్స్ట్ అదే క్వశ్చన్ అది.
నేను చెప్పేది ఏంటంటే మళ్ళీ మళ్ళీ చెప్పేది, సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ చాలా ఉన్నాయి. చాలా అంటే మీకు అర్థం కాదు, కొన్ని వేల స్కీమ్స్ ఉన్నాయి. నీ హెల్త్ కానించి నువ్వు చేసుకునే బిజినెస్ చేసుకోవాలన్నా, నువ్వు ఇల్లు కట్టుకోవాలన్నా, నీకు పిల్లల చదువు గురించి కూడా ఎన్నో స్కీమ్స్ ఉన్నాయి. దాన్ని తెలంగాణ ప్రభుత్వము నార్మల్ ప్రజలకి అందిస్తానికి వాళ్ళు కోఆపరేట్ చేస్తలేదని మీకు తెలియజేస్తున్నాను. అవన్నీ కూడా ఈ యొక్క ఏరియాలలో నేను చాలా వరకు జాబ్ మేళాలు పెట్టించినాం, చాలా మందికి ఉద్యోగాలు ఇప్పించినాం. ఇప్పుడు కూడా నేను చెప్పేది ఏంటంటే ఆ స్కీమ్స్ అన్నిటికి కూడా మేము ఇక్కడ తీసుకొచ్చి ప్రజలకు పోయేటట్టు చూసే బాధ్యత నేను తీసుకుంటాను. ప్రజలకు ఏది మంచి అనిపిస్తే దాని గురించి ఏ ఎక్స్టెంట్కైనా పోయి పోరాటం చేస్తాను, నేను రెడీ ఉన్నాను చెప్పదలుచుకున్నాను.
ఇంకొకటన్నా లాస్ట్ క్వశ్చన్ అది, BJP కి ఒక పేరు ఉంది, ఎలక్షన్స్లో BJP డబ్బు ఖర్చు పెట్టదు, అందుకనే BJP కి ఇక్కడ ఉనికి లేకుండా పోతుంది అని చెప్పేసి. ఒకవేళ ఈ మీకు కూడా తెలుసు Jubilee Hills ఎలక్షన్స్ ఎంత ప్రతిష్టాత్మకంగా జరగవు, మునుగోడు ఎలక్షన్స్ కంటే, దీన్ని మునుగోడు ఎలక్షన్స్ కంటే చాలా దీనిగా భావిస్తున్నారు. లాస్ట్ 2 రోజుల్లో పత్తా పలర్జాత, దీనికి Lankala Deepak Reddy గారు how స్ట్రాంగ్ is
మేము పైసలు ఇచ్చి ఓట్లు కొనుక్కునే సిద్ధాంతం మాది కాదు. మేము వాటికి చాలా దూరం. ప్రజలకు ఏది చేస్తే మంచిదనే దాని మీదనే, ఏ విధంగా చేస్తే ప్రజలకు దగ్గర అవుతామనే దాని మీదనే ఆలోచిస్తాము.
అర్థమవుతుందా ప్రజలకు మరి మీరు చెప్పేది?
డెఫినెట్లీ. అందుకే కదా మాకు ఇన్ని నోట్లు పడ్డాయి. ఇంతకుముందు ఎప్పుడు వాళ్ళే ఇక్కడ, ఇప్పుడు అన్ని నోట్లు వచ్చినాయి. దేది ఏ నిజంగా కూడా కొందరికి స్కూల్ ఫీజెస్ ఉండొచ్చు, హాస్పిటల్ ఫీజెస్ ఉండొచ్చు, అట్లాంటి వాటికి చాలా వరకు హెల్ప్ చేసినాం మేము. కోవిడ్ టైంలో మా అంత వర్క్ ఎవరు చేయలే ఈ ఏరియాలలో. ఫ్రీగా అన్నీ పంచుకుని చాలా వరకు ఫుడ్కి ఇంటి కిరాణా స్టోర్లు ఇంటింటికి పంచిన రోజులు ఉన్నాయి. పేషెంట్లకు డైరెక్ట్ సెటిల్ ఇచ్చిన రోజులు ఉన్నాయి. ఫ్రీ ఆక్సిజన్ ఇచ్చిన, ఫ్రీ మెడిసిన్స్ ఇచ్చిన నేను. రెడిస్మియర్ ఇంజెక్షన్ అప్పుడులో చాలా రేర్గా ఉంటుండే, నేను ఫ్రీగా ఇచ్చినవి కూడా ఉన్నాయి ఇండ్లు ఇక్కడ.
అవును, రేర్గా.
సో ఇవన్నీ నాకు పనికి వచ్చినాయి అప్పుడులో
హోప్ అందరు ప్రజలు ఎవరైతే మీ సేవలను ఉపయోగించుకున్నారో వాళ్ళందరికీ మీరు గుర్తుండే ఉంటారు.
డెఫినెట్లీ.
సో చూశారు కదండి. సో Lankala Deepak Reddy గారి మాటల్లో మనం విన్నాము ఆయన చేసిన సేవ, దృక్పథాలతో కూడిన సేవ చూసారు, సేవ మీరు అందరు చూశారు, దానికి ప్రతిఫలం కూడా మీరు పొందినారు, బెనిఫిట్స్ పొందినారు. So we always wish Lankala Deepak Reddy for great great success in coming Jubilee Hills elections. జై శ్రీరామన్న.
నమస్తే.